ప్రీవియస్ వీడియోలో మనం పార్టీషన్ సూట్కి సంబంధించి ప్రిలిమినరీ అండ్ ఫైనల్ డిగ్రీ గురించి అయితే మనం తెలుసుకున్నాం. అయితే ఫైనల్ డిగ్రీలో కమిషనర్ రిపోర్ట్ ఫైల్ చేసిన తర్వాత బేస్డ్ అపాన్ the judge గారు ప్రాపర్టీ అనేది ఎవరెవరికి ఎంత షేర్ రావాలి అని డివైడ్ చేస్తారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్ ఉంటాయి, అక్కడ ఏంటంటే ప్రాపర్టీని డివైడ్ చేయలేని పరిస్థితి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 సెంట్స్ ఉంటుంది, దాన్ని 40 మందికి డివైడ్ చేయాలి అంటే అది అవ్వని పని. సో ఆ టైంలో కమిషనర్ రిపోర్ట్ అనేది రిటర్న్ చేస్తారనమాట. ఈ యొక్క పాయింట్ని మెన్షన్ చేస్తూ దీనివల్ల నేను డివైడ్ చేయలేము వీటిని అని చెప్పి మెన్షన్ చేసినప్పుడు కోర్టు వచ్చిన తర్వాత ఏం చేస్తుంది అంటే ఆక్షన్ కండక్ట్ చేస్తుంది. ఈ ఆక్షన్లో ఎవరైనా పాల్గొనొచ్చు అనమాట. కేసు వేసినటువంటి ప్లెయింటిఫ్, డిఫెండెంట్, కేసులో ఉన్న వాళ్ళు ఎవరైనా పాల్గొనేసి ఈ ఆక్షన్లో ఆ ప్రాపర్టీని కొనుక్కున్న తర్వాత వచ్చిన అమౌంట్ని అందరికీ ఈక్వల్గా పనిచేస్తారు. పనిచేయడంతోనే ప్రాపర్టీ మనకు అయిపోతుందని అవ్వదు. ఇక్కడ ఏంటంటే ఫైనల్ డిగ్రీలో కోర్టు ఒకవేళ డివైడ్ చేయగలిగే ప్రాపర్టీని డివైడ్ చేసిన తర్వాత కావచ్చు, లేదంటే ఇట్లా ఆక్షన్లో వచ్చిన తర్వాత కావచ్చు, ఏం చేయాలి అంటే ఈపీ ఫైల్ చేసుకోవాలి, ఎగ్జిక్యూషన్ పిటిషన్ అనమాట. ఎందుకంటే డెలివరీ ఆఫ్ పొసెషన్ అడుగుతూ ఈపీ ఫైల్ చేసుకొని మన ప్రాపర్టీని మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, మాకు పొసెషన్లో ఇవ్వండి అని చెప్పేసి కోర్టుని అడగాలి.